కార్మికుల పక్షపాతి సీఎం జగన్, వైఎస్ఆర్టీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు పూనూరు గౌతమ్ రెడ్డి. పాదయాత్రలో కార్మికుల సమస్యలు తెలుసుకుని అధికారంలోకి రాగానే వాటిని పరిష్కరించి కార్మికుల పక్షపాతిగా సీఎం జగన్ నిలిచిపోయారని వైఎస్ టీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు పూనూరు గౌతమ్ రెడ్డి అయితే కొనియాడారు. రానున్న ఎన్నికల్లో కార్మికులంతా కూడా సీఎం జగన్కు మద్దతుగా నిలవాలని చెప్పేసి కోరారు. తాడేపల్లిలోని కేంద్ర అక్కడ వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీటింగ్ అయితే జరిగిందనమాట. ఇందులో ఈయన అయితే పాల్గొన్నారు. ఈయన ఏం చెప్తున్నారంటే, చంద్రబాబు రెండు వేల పద్దెనిమిది నాటికి కార్మికులకు ఇవ్వాల్సిన మూడు వేల నాలుగు వందల తొంభై కోట్లను ఎగ్గొట్టారని, కార్మికులకు అన్ని విధాలుగా వెన్నుదన్నుగా నిలుస్తున్న సీఎం జగన్కు మరోమారు సీఎం చేద్దామని పిలుపునిచ్చారు. సీఎం జగన్ అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను తన పాలనలో చంద్రబాబు ఎందుకు చేయలేకపోయారని చెప్పేసి ప్రశ్నించారు. సో ముఖ్యంగా అటు ఉద్యోగులు, కార్మికులు అందరూ కూడా ప్రభుత్వానికి తోడుండాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి కూడా డిఏ బకాయిలు అయితే సో విడుదల చేయడం అయితే జరిగింది. కాబట్టి అందరూ కూడా ప్రభుత్వానికి అయితే సపోర్ట్ చేయాలని చెప్పేసి ఉద్యోగ కార్మికులను ఉద్దేశించి నేనైతే ప్రసంగించడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.